Hi guys, welcome back to my channel
Akshitha Royal.
ఎక్కడికి వెళ్తున్నాం?
వినాయక సాగర్ కి.
ఎందుకు?
వ్లాగింగ్ చేయటానికి.
ఆ అందానికి, ఆ ఫేస్ కట్ కి మనం ఇచ్చే
వాల్యూ ఎంత అండి అది? పొగుడతా.
నువ్వు అందంగా ఉన్నావు కాబట్టి ఇంత అందమైన కూతురు నీకు పుట్టింది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము, అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిద్దాం.
మా వెనకాల చూడు.
హాయ్ చెప్ప. వెనకాల చూడంటే ఏమైంది?
రేపటికి పోయిద్దో తెలుసా అక్క?
వెళ్ళండి.
కింద అరే చంద్ర,
లైట్ గా.
హాయ్ చెప్పు జున్ను.
చిన్న హాయ్ చెప్పమ్మా.
హాయ్. పోజీ కళ్ళు కొట్టు.
ఎవడు ఎత్తుకెళ్తాడో, ఎప్పుడు ఎత్తుకెళ్తాడో ఫోన్ నాది. ఆ? ఈషు వాళ్ళైతే వస్తున్నారు వెనకాల. ఇప్పుడు మనమైతే బయలుదేరుతాం.
మనం బయలుదేరలా, వచ్చేసాం.
వచ్చేసామంట. ఎంతసేపు జిక్కి డ్రైవ్ చేసిందంటే ప్రాణం ఇట్ట గుప్పెట్లో పెట్టుకోవాలా, అట్ట దారుతుంది అనమాట. మొత్తానికైతే జిక్కి సేఫ్గా నన్ను దించింది ఇక్కడ. ఏం జిక్కి? జిక్కి తోలుతుంటే గాల్లో తోలుతున్నట్టు ఉంటుంది, నేలపైన అప్పుడప్పుడే తోలిద్దా.
నిమజ్జనం చేసేదా?
నీళ్లు నిలిచింలా?
నిలిస్తే చేపలు వచ్చేస్తాయా?
నీళ్ళు ఎక్కువ ఉంటాయి అప్పుడు నిమజ్జనానికి. నీళ్ళు ఆడుంటాయి, ఇక్కడ వేస్తారు.
నీళ్ళు బాగా పడతారు అప్పుడు. అవి వర్షం నీళ్ళు, ఆ వర్షం నీళ్ళు ఎట్టొస్తాయి చేపలు? మన ఇంటికాడికి కూడా రావాలి.
ఇప్పుడు నిమజ్జనం చేస్తారు కదా, నీళ్ళు ఎక్కువ ఉంటేనే కదా మునిగేది బొమ్మలు.
అవును, అంత నీళ్ళు ఏం పోయిరు, సగానికి పోస్తారేమో అంతే.
అంటే పోస్తారా లేకపోతే ఇక్కడ ఏమైనా ఉంటుందా అని.
నీళ్ళు పడతారంతే.
పడతారంట.
సగానికి వస్తాయి, నిమజ్జనం చేస్తారు. కొన్ని రోజులు బొమ్మలే ఈడే ఉంటాయి. అయ్యో ఇంకా ఉంది.
ఆ,
రావాలి.
ఇదో జిక్కి. నువ్వు చూపి అటు.
చూపిను.
అదిగో నేను పక్కన ఉన్నా.
అదిగో ఆడున్నా నేను.
అది నేను మా, ఇది నువ్వు.
నేనది సేమ్ డిటో. సెన్సార్లు కట్ చేసుకో. అసలు ఏం సింక్ అవ్వల, ఏం సింక్ అవ్వల.
అద్దో ట్విన్స్ మేము.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
చూసాడు చూసాడు.
నేను సింహము కదమా.
చక్రి, సిగరెట్ తాగటం బ్యాడ్ హ్యాబిట్ రా.
లాలీపాపక్క, లాలీపాపక్క.
చిన్నోడున్నాడు కాబట్టి ఆగాడు.
వెళ్దాం అటు వెళ్దామా? వెళ్దాం రా.
రా, ముద్దు పెట్టిన. పోదాం పోదాం, ఆడికి పోదాం.
వేస్తారు, వదులుతారా?
ఏం చిన్ను అది? పట్టుకో. వద్దా? వద్దు.
నోట్లో చేయకూడదు పెట్టుకో, అట్లుంటది నాతోని.
పెట్టుకో, పట్టుకో పట్టుకో. వద్దంట.
మా బిస్కెట్లు ఉన్నాయి, ఇచ్చేనా?
వద్దు, లేసి తింటుంది.
ఏంది మా లైటింగ్లు ఇలా పడుతున్నాయి?
బాలేవా?
బాలేవా? ఏ జరుగు.
వెళ్దాం వెళ్దాం.
ఏంది మాది?
ఎక్కువ రోజులు ఉండవురా ఇవి బొమ్మలు అవి.
ఇవి కదా.
జున్ను ఇదేందమ్మా?
జున్ను ఏందది?
జున్ను ఏంది అది?
గుర్రం.
ఆవు కాదమ్మా, హార్స్. ఆవు కాదు, సవారీనా? గుర్రం.
సవారీ. ఖుషి ఎక్కుతావా?
సవారీకి వెళ్తున్నా.
గంటకు 10 రూపాయలు.
గంటకు 10ఏనా?
గంటకు 10.
వద్దులే అక్క, నువ్వు ఎక్కువ అక్క, సైడ్కి పడినా నువ్వు.
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
ఎట్టుంది?
బాలేదు ఈ నుంచి.
కదిలిచ్చానా దీన్ని?
వామ్మో.
ఏందో చెప్పిది.
ఏనుగు అనద్దక్క. పేరేం తెలుసా?
ఎలిఫెంట్.
కాదు, సింహ సింహ.
అదేంది సింబా అంటే సింహం అని.
సరిపోయారు ఇద్దరూను.
ఏయ్ ఏయ్ ఏరే. ఏం జున్ను?
అజ్జుడు ఎగిరి అజ్జుడు.
అదే ఇంకా స్పీడ్ కావాలంట. అయ్యో, రెడీయా? ఒరే.